చామగడ్డ పులుసు తయారు చేయు విధానము ఇప్పుడు మనము చూసేద్దాము. చామగడ్డకు ఒక పావు కిలో చామగడ్డల్ని తీసుకున్నాను. ఇవి కుక్కర్లో వేసేసి టూ గ్లాసెస్ వాటర్ పోసుకున్నాను. ఇందులో కొంచెం పసుపు వేయాలి. క్యాప్ పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి స్టవ్ని. ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఓకే, విజిల్ ఓపెన్ చేసేసి ఇలా తీసుకొని చూడండి, ఉడికినవి కదా. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అన్నీ తీసేయాలి. ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని ఇవి అందులో వేసేసి పొట్టు ఇలా తీసుకోవాలి. అన్నిటిని కూడా ఇదే విధంగా తీసుకోవాలి పొట్టు మొత్తము. చూడండి, అలా తీసి పెట్టుకున్నాను. ఇలా తీసిన వాటిని చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చింతపండు నానబెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేశాను. కడాయి వేడయ్యాక ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యేంత వరకు ఉంచేసుకొని ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందాము. కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసేసుకుందాము. నేను ఒక ఆనియన్ తీసుకున్నాను. కరివేపాకు కూడా వేసేసుకుందాము. ఒక రెండు పచ్చిమిర్చి వేసి ఇలా కలుపుకోవాలి. సాల్ట్ వేస్తే ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతాయి కాబట్టి సాల్ట్ వేసా. అలాగే పసుపు కూడా హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్టు హాఫ్ టేబుల్ స్పూను. అల్లం వెల్లుల్లి అంతటా కలిసే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన చామగడ్డ దుంపల్ని వేసేసుకుందాము. వేసుకొని ఇవి అంతటా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు క్యాప్ పెట్టేసుకుందాము. ఒక టూ మినిట్స్ ఉడకనిద్దాము ఆయిల్లో. ఓకే, తీసేసుకుందాము. మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. కలుపు మనం రెడీ చేసుకున్న చింతపండుని ఆ వాటర్ని ఇందులో వేసేస్తున్నాను. అందులో నుండి చింతపండు గుజ్జుని అవాయిడ్ చేసేసాను. ఇప్పుడు ఇందులో తగినంత కారం వేసేసుకుందాము. అదేవిధంగా తగినంత సాల్ట్ కూడా వేసేసుకుందాము.
ఇప్పుడు ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకుందాము. ఒక టేబుల్ స్పూను ధనియా పౌడర్ కూడా వేస్తున్నాను. ఇది వేసాక కూడా ఇది కూడా అంతటా కలిసే విధంగా కలుపుకోవాలి. ఒక చిటికెడు మెంతి పొడి వేసాను. ఎక్కువగా వేయకూడదు, చేదు వస్తుంది. చిటికెడైతే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు క్యాప్ పెట్టేసుకుందాము. ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మసలనిద్దాము. ఓకే, మళ్ళీ క్యాప్ ఓపెన్ చేసేసుకొని చూడండి మసులుతుంది. ఇప్పుడు కరివేపాకు వేసేసుకుందాము. ఓకే, రెడీ అయిపోయిందండి చామగడ్డ పులుసు. మా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.